Hi, hello, నమస్తే, welcome to my channel. మీరు నన్ను చూస్తున్నారు కానీ నేను ముందర నడుచుకుంటూ వెళ్తున్నాను. ఈరోజు మూడవ రోజు navagrahalu మరియు కలశ ప్రతిష్ఠ జరుగుతుంది. నేను గుడికి వెళ్తున్నాను ఇప్పుడు. చూస్తున్నారుగా, మొత్తం అంతా సిద్ధం చేసేసారు. ఇక్కడ కలశాలు మొత్తం పూజ చేసి రెడీ చేసేసారు. టెంకాయలు కూడా రెడీ చేశారు. అండ్ ఇక్కడ తలపాగా చుట్టుకుంటున్న వారు మా మామగారు అనమాట. పక్కన మా అత్త. మొత్తం ముగ్గురు దంపతులు పాల్గొంటున్నారు. పక్కన గోవిందప్ప దంపతులు అన్నమాట. ఇటుపక్క మల్లయ్యాచారి దంపతులు. చూస్తున్నారుగా వాళ్ళని. ఈ మల్లయ్యాచారి దంపతులకు మనకు ఆంజనేయ స్వామి గుడి శిఖరం పైన పెట్టేటటువంటి కలశాన్ని అయితే ఇస్తున్నారు అయ్యవారు. నెక్స్ట్ గోవిందప్పకి నవగ్రహాల మండపం పైన పెట్టేటటువంటి కలశం ఇస్తున్నారనమాట. మనం చూడొచ్చు ఎంత బాగా సిద్ధం చేశారు అయ్యవారు. ఇప్పుడైతే నవగ్రహాలను తీసుకుంటారు మిగతా భక్తులంతా. నవగ్రహాలను తీసుకుని మొత్తం ఆంజనేయ స్వామి గుడికి బయలుదేరుతారనమాట. చూస్తున్నారుగా, బయలుదేరారు ఆంజనేయ స్వామి గుడికి. ఆంజనేయ స్వామి గుడి వచ్చేసింది. ఎంట్రీ లోపలికి వెళ్ళిపోతున్నారు. లోపల ప్రదక్షిణ చేస్తారు గుడి చుట్టూ. చూస్తున్నారుగా, ప్రదక్షిణ చేసేసి బయటకు వస్తున్నారు. స్వామిని మొక్కుని శిఖరం పైకి ఎక్కుతారనమాట. అందరూ ప్రదక్షిణ చేసి వస్తున్నారు. ఇదిగోండి, ఇక్కడ మేము శిఖరం అంటే పైకి వచ్చేసాం గుడి పైకి. ఇక్కడ అట్టిపండు గుజ్జు మరియు బెల్లము సిమెంటు కలిపేసేసి మంచిగా అది సిమెంట్ చేస్తున్నారు అనమాట. దానివల్ల ఏంటంటే బాగా కలశం అనేది పైన అతుక్కుపోతుంది అనమాట. ఇప్పుడు అయ్యవారు పైకి ఎక్కుతున్నారు.
పైకెక్కి ఆ సిమెంట్ అందిస్తారనమాట. కింద నుంచి సిమెంట్ మొత్తం పూసేసి కలశాన్ని అయితే ప్రతిష్ఠిస్తారు. ఇదిగోండి సిమెంట్ అందించారు అయ్యవారికి. పూసేశారు అయ్యవారు సిమెంటు. కింద మా ఫ్రెండ్స్ ఊరికే అరుస్తున్నారు. కామెడీ వీడియో తీస్తున్నారంటే పెద్ద కామెడీలకు నేను బాగుపడాలన్నట్టు ఫీలింగ్. ఇప్పుడు కలశం అందిస్తున్నారు పైకి. జనాలు గోవిందా గోవిందా అంటున్నారు. మీరు కూడా ఒకసారి గోవిందా అనండి, ఓం నమ శివాయ అనండి. చాలా చాలా కాలం నుంచి వెయిట్ చేసామన్నమాట కలశ ప్రతిష్ట కోసం. ఈ రోజుకైతే పూర్తయింది కలశ ప్రతిష్ట. చూస్తున్నారుగా, జై శ్రీరామ్ అంటున్నారు అందరూ. అయ్యవారు మొత్తం అందరికీ చూపిస్తున్నారు కలశం. ఇంకా కలశానికి ప్రతిష్ఠ చేస్తున్నారు అనమాట. తర్వాత కలశానికి హారతి ఇస్తారు, మంగళహారతి. ఇప్పుడు శివాలయానికి బయలుదేరుతున్నాం. అక్కడ నవగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. అండ్ అక్కడనే నవగ్రహాలకు ఒక గోపురం ఉంది కదా, ఆ గోపురం పైన ఇంకొక కలశం ప్రతిష్ఠిస్తారనమాట. ఫస్ట్ కలశ ప్రతిష్ఠ, తర్వాత నవగ్రహాల ప్రతిష్ఠ. మొత్తం చూసేయండి, అందరు వెళ్తున్నారు నవగ్రహాలను ఎత్తుకొని. చూస్తున్నారుగా, బాగా చాలా ఎంజాయ్గా ఉన్నారు అందరూ. వీళ్ళు చూడండి, వీడియోలు కనిపిస్తే చాలు ఓ చేతులు ఊపేస్తారు. పెద్ద కామెడీలకు వీడియో అంటే. శివాలయంలోకి ఎంట్రీ చేసాం. మొత్తం అందరూ నవగ్రహాలతో పాటు కలశం తీసుకొని చుట్టూ ప్రదక్షిణ చేసి వస్తారనమాట. ఒక చాప పరిచి వాటిపై దర్భణాలను ఉంచి వాటిపై నవగ్రహాలను ఉంచుతారు. ముందు కలశ ప్రతిష్ఠ చేసిన తర్వాత నవగ్రహాలను ప్రతిష్ఠిస్తారనమాట. దానికి చాలా పెద్ద పని ఉందండి. ప్రదక్షిణ పూర్తి చేసుకుని అందరు వస్తున్నారు. చూస్తున్నారుగా శివాలయంలో శివుడు. అండ్ ఇప్పుడు కలశ ప్రతిష్ఠ చూడబోతున్నారు మీరు.
అదిగోండి కలశాన్ని అయ్యవారు సేమ్ ఆంజనేయ స్వామి గుడి పైన ఎలా పెట్టారో అలా సిమెంట్, అరటిపండు, బెల్లం మొత్తం కలిపిన సిమెంట్ను పూసి పైన కలశాన్ని ప్రతిష్ఠిస్తారనమాట. నాకు అదేదో పెద్ద విడ్డూరమైందనమాట, ఏదో సాధించినట్టు క్లాప్స్ కొడుతున్నారు ఆడ, అదో పెద్ద కామెడీ అయింది. అండ్ ఇది ఇందులో నవగ్రహాలను ప్రతిష్ఠిస్తారు కదా, అందులో మనకు తోచినంత ధనం వేయొచ్చు, తర్వాత నవధాన్యాలు వేయొచ్చు. అండ్ అలాగే ఏమైనా బంగారు వస్తువులు, వెండి వస్తువులు ఉంటే ఉంగరాలు అలా వేసేయచ్చు అనమాట. జనాలు చాలామందే వచ్చారు. నవగ్రహాలను ఒక్కొక్కటిగా తీసుకొస్తున్నారు. అంతకంటే ముందు ఆ నవగ్రహాలను పెట్టే స్థలంలో యంత్రాలను అమరుస్తారనమాట, రాగి యంత్రాలను. తర్వాత సిమెంట్ పూసేసి నవగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. చూస్తున్నారుగా, మా ఫస్ట్ సూర్యుడే అన్నమాట, తర్వాత మిగతా వాళ్ళని ప్రతిష్ఠిస్తారు. ఇలా ఒక పసుపు దారం తీసుకొని కొలతలు కూడా చూసుకుంటారనమాట, అన్నీ సమానంగా ఉన్నాయా లేదా అనేటి. అయ్యవారు చూస్తున్నారు కదా, సమానంగా ఉందా లేదని. ఒక్కో విగ్రహం ప్రతిష్ఠించినప్పుడు గట్టిమేళం, బాగా గట్టిమేళం కొడతారు. మీరు వింటున్నారు కదా, గట్టిమేళం కొడతారు. అండ్ మొత్తం ఈ navagraha ప్రతిష్ట పూర్తయిందనమాట. కొలతలు చూసుకొని మొత్తం మంగళహారతులు, టెంకాయలు కొట్టేసి గుమ్మడికాయతో హారతులు ఇచ్చేసి పూర్తి చేశారు. ఇప్పుడు అందరం చూస్తున్నాం, భోజనాలకు వచ్చేసారు. అన్నం, పప్పు, చారు, పెరుగు, బేళ్ళ పాయసం, వడియాలు, మజ్జిగ అంతా. ఇక్కడ ఫోటోలు చూస్తున్నారు కదా మీరు. మా వాళ్ళకి ఫోటోలు అంటే చాలా పిచ్చి. మొత్తం గ్రూప్ గ్రూప్ ఫోటోలు దిగేశారు. ఈ కింద ఈ మూల చూసినారంటే మా పిచ్చి బ్యాచ్ ఇది. అందరూ ఫోటోలు దిగి ఫోటోలు అంటే బో ఆనందం వీళ్ళకు. ఇంతటితో మా ఊర్లో నవగ్రహ కలశ ప్రతిష్ట అయిపోయిందనమాట. మేము చాలా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో మీకు నచ్చినది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.